Hi friends, welcome to my channel. మనోజ్కి job పోయిందని సాక్ష్యాలతో సహా అందరి ముందు బయట పెట్టిన శృతి షాక్లో ప్రభావతి, మనోజ్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. శృతి వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఇక మీనానైతే అవమానిస్తూ మీనా పుట్టింటి గురించి చులకనగా మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక శృతికి నగలు ఇచ్చి శృతి వాళ్ళ అమ్మ అయితే ఇక వెళ్ళిపోతుంది. బయటికి వచ్చి శృతి వాళ్ళ అమ్మని సాగనంపుతుంది ప్రభావతి అయితే. అప్పుడే తన పుట్టింటిని అవమానించడంతో ఇక ప్రభావతి అన్న మాటలకి మొత్తం తన ఒంటి మీద నగలన్నీ కూడా తీసేస్తుంది మీనా. ఇక తీసేసి బయటే ఉన్న ప్రభావతి దగ్గరికి వెళ్ళి ప్రభావతి చేతిలో పెట్టి, ఇదిగోండి మీరు ఇచ్చిన నగలు, నా పుట్టింటి గురించి ఇంకెప్పుడు కూడా చులకనగా మాట్లాడొద్దు అని అంటూ ఉంటుంది మీనా. పుట్టింటి గురించి చులకనగా మాట్లాడానని ఒంటి మీద నగలన్నీ కూడా తీసిచ్చేశావు, మరి నీ మెడలో ఉన్న తాళి కూడా మేమిచ్చిందే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని అప్పుడే అక్కడికి వచ్చిన బాలు కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ అలా ఉండిపోతాడు. అప్పుడే మీనా అయితే అందుకని ఆ తాళిని కూడా తీశాను అని తాళిని చేత్తో పట్టుకొని చూపిస్తూ ఉంటుంది మీనా. ఇక తాళిని చూపించేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మా మీనా, ఏంటమ్మా ఇది? ఏ ఆడది కూడా అలా తాళిని తీయకూడదమ్మా, ఎందుకు తాళిని తీసావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నేను తాళిని తీసేటప్పుడు మా పేదింటి వాళ్ళు మా పుట్టింటి వాళ్ళకి తగ్గట్టే పసుపు కొమ్ము తాడిని మెడలో వేసుకున్నాను మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఇంకా అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. నా పుట్టింటి గురించి చాలా లోకుగా అత్తయ్య మాట్లాడారు, అందుకని మీ దగ్గర నుంచి తీసుకున్న మొత్తం బంగారం కూడా నేను మీ చేతిలో పెట్టేశాను అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా అన్న మాటలకి అప్పుడే ఇక ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బాలు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదమ్మా, నీ కడుపుబ్బరం తీరిపోయింది కదా, ఈ పేదింటి మీనా నువ్వు పెట్టిన నగలన్నీ కూడా తీసి నీ చేతిలోనే పెట్టింది. ఆ నగల్ని మీ కోడలికే ఇస్తావో లేకపోతే అమ్మేసుకొని నువ్వే డబ్బులు బీరువాలో దాచుకుంటావో దాచుకో. అలాగే నేను కూడా లెక్కలు వేస్తే ఈ ఇంట్లో ఎవ్వరు కూడా ఉండడానికి కూడా పని చెయ్యరు అని అంటూ ఉంటాడు బాలు.
మీనాని పెళ్లి చేసుకుంటానంటే నలభై లక్షలు తీసుకువచ్చి ఈ లక్షల మింగునోడు చేతిలో పోశాడు నాన్న. ఆ డబ్బులు పట్టుకెళ్ళిపోయి ఆ డబ్బులు పోయాయంటూ మళ్ళీ తిరిగి వచ్చాడు. అదే నలభై లక్షలు ఉండుంటే మీనా కూడా లక్షాధికారే. ఇప్పుడు ఆ నలభై లక్షలు నాకు కూడా చెందుతాయి, ఆ రవిగాడికి కూడా చెందుతాయి. ఆ డబ్బులు ఉంటే నేను కూడా నా భార్యకి నగలు కొనేదావాణ్ణి. నీ చేత ఇలా మాటలు పడాల్సి వచ్చేది కాదు నా భార్య అని అంటూ ఉంటాడు. అమ్మా మీనా, మీ అత్తయ్య గురించి తెలిసిందే కదా, ఎందుకు నువ్వు దాని మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు? అది ప్రతిసారి కూడా అలాగే మాట్లాడుతుంది. దానికి ఎలా మాట్లాడాలో ఎలాగా ప్రవర్తించాలో కూడా తెలీదు. అసలు దాని మాటలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆ తాళిని తీసుకొని మెళ్ళో వేసుకోమ్మా అని అంటూ ఉంటే, వద్దు మావయ్య, నేను వేసుకోను, నాకు ఆ తాళి అవసరం లేదు. నా భర్త ఎప్పుడు నా గుండెల మీద ఈ పసుపు కొమ్ము తాడు రూపంలోనే ఉంటాడు. ఈ పసుపు కొమ్ము తాడే నాకు ఎంతో వేల కోట్ల విలువైంది. ఈ తాడు ఉంటే చాలు, నా భర్త నా పక్కనుంటే చాలు. నా భర్త సంపాదించిన రోజు నా ఒంటి నిండా నగల్ని తప్పకుండా వేస్తారు అని అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే, నేనేమి నా పుట్టింటి నుంచి తెచ్చిన కోట్ల రూపాయలు నగల్ని తీ వేసుకొని కోటీశ్వరాల్ని అవను. నా భర్త తీసుకొచ్చిన సంపాదనతోనే నేను కోటీశ్వరాల్ని అవుతాను. అవి పుట్టింటి వాళ్ళు ఇచ్చినయే తప్ప నా భర్త కష్టార్జితం ఏమి ఉంటుంది? పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తిని చూసుకొని కోటీశ్వర్లంటే సరిపోతుందా అని అంటూ మీనా అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది అందరికీ కూడా. ఇక అది విని అప్పుడే బాలు అయితే, పదమీనా, ఇక వీళ్ళకి అంతకు మించి సమాధానం ఏమీ అవసరం లేదులే అని బాలు అయితే మీనాని లోపలికి తీసుకువెళ్తాడు. మీనా, నువ్వు కరెక్ట్ పని చేశావు, రాసి పెట్టుకో, ఖచ్చితంగా నీకు నేను నగల్ని చేయిస్తాను నా కష్టార్జితంతోనే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా బాలును పట్టుకొని ఇక ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ప్రభావతి మీనా చెప్పిన మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఇక డబ్బింగ్కు చెప్పడానికని శృతి అయితే బయలుదేరుతుంది. తనకి ఆటోలేమీ దొరకవు. రవికి ఫోన్ చేస్తుంది. రవి టైర్ ఏమో పంచర్ అవుతుంది. దాంతో ఇక శృతి అయితే అలాగే కొంత దూరం నడుచుకొని వెళ్ళి అప్పుడు డబ్బింగ్ స్టూడియోకి వెళ్తుంది. ఇదంతా చూసి ఒక కారు కొనుక్కుంటే రైటు, ఈ కష్టాలేమీ ఉండవు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రవి అయితే వస్తాడు డబ్బింగ్ స్టూడియో దగ్గరికి. రవి వచ్చిన తర్వాత రవి, మనం ఒక కారు కొనుక్కున్నాం ఈఎంఐలో, లేకపోతే ఇలా పొద్దున్నే నేను ఆటోలకి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది రవి అని అంటూ ఉంటుంది శృతి. అలాగే శృతి, మరి ఎక్కడ కొందాము, ఎక్కడికి వెళ్దాము అని అంటూ ఉంటే, అదేంటి రవి అలా మాట్లాడుతున్నావు, మీ మనోజ్ అన్నయ్య కార్ల కంపెనీలో జాబ్ చేస్తున్నాడు కదా, అతను ఎలాగో కార్ల గురించి బాగా తెలుసు, అక్కడే కొనుక్కుందాం, అక్కడైతే మనకి తక్కువ రేటుకి కూడా ఇస్తారు అని అంటూ ఉంటుంది శృతి. ఇక శృతి రవి ఇద్దరు కూడా కంపెనీ దగ్గరికి వెళ్తారు. అక్కడే ఉన్న ఒక మేనేజర్ అయితే శృతి రవి దగ్గరికి వస్తాడు. శృతి రవి దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఏం కావాలి మేడం అని అడుగుతూ ఉంటే ఇక్కడ మేనేజర్ మనోజ్ ఉంటాడు, అతన్ని పిలవండి అని అడుగుతూ ఉంటారు వీళ్ళిద్దరూ. అప్పుడే అతను, ఇక్కడ అలాంటి వాళ్ళు ఆ పేరు గల వ్యక్తులు ఎవరు లేరు మేడం అని అనడంతో ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అప్పుడే రవి మనోజ్కి ఫోన్ చేస్తాడు. రే ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటే, ఎక్కడుంటాన్రా, ఆఫీస్లో ఉన్నాను అని పార్కులో కూర్చొని ఆఫీస్లో ఉన్నానని చెప్తాడు మనోజ్. అప్పుడే ఇక రవి అయితే, రేయ్ నువ్వెక్కడ ఉన్నావురా ఆఫీస్లో? నేను నీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను, శృతి కారు కొందామంటే ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటాడు రవి. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్. ఏంటి అక్కడున్నావా అని అడుగుతూ ఉంటే, అవునరా ఇక్కడ నువ్వెవరో కూడా తెలియదంటున్నారు వాళ్ళు, మరి ఏం చెయ్యను, అసలు నువ్వెవరో తెలియకపోవడం ఏంటి, నువ్వు ఇక్కడ హెడ్ అని చెప్పారు కదా అని అంటూ ఉంటే, ఒక్కసారి అతనికి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే, ఏంటి నేను నీకు తెలీదా, నేను బ్రాంచ్లందరికీ హెడ్డుని, అసలు నువ్వు కొత్తగా వచ్చావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అవును సార్, సారీ సార్, నేను కొత్తగా వచ్చాను అని అనడంతో, సరే నిన్ను క్షమించేస్తున్నానులే, వాళ్ళకి ఏం కావాలో ఇచ్చి పంపించేసేయ్ అని అంటూ ఉంటాడు. అప్పుడేకా అమ్మయ్య వాడు కొత్తగా వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన గురించి రవి శృతికి తెలిసిపోయేది అని మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రవి శృతికి, మీరు మనోజ్ గారి చుట్టాలు కాబట్టి మీకు డౌన్ పేమెంట్ లేకుండానే మేము కారు ఇస్తున్నాం, తీసుకువెళ్ళండి అని కారు అయితే ఇచ్చేస్తారు. అప్పుడే ఇక రవి శృతి కారు వేసుకురావడం చూసి, రే కొత్త కారేంట్రా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదమ్మా, శృతి ఉదయమే డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంది, అందుకనే కారు కొనుక్కున్నాము అని అంటూ ఉంటాడు. అది కూడా ఈఎంఐలోనే, మా శాలరీ వచ్చినప్పుడు కట్టేసుకుంటాము. అంతేకాదమ్మా, మనోజ్ అన్నయ్య పనిచేసే ఆఫీస్ దగ్గరికే వెళ్ళాము, మనోజ్ అన్నయ్య ఫోన్లో ఒక్క మాట చెప్పాడు అంతే, వాళ్ళు డౌన్ పేమెంట్ లేకుండా కారు ఇచ్చేశారు అని అనడంతో ఒకేసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా మా ఆయన గొప్పతనం అని రోహిణి గొప్పగా చెప్తుంది. వాడేం చెప్పాడో వీళ్ళకి కారు ఎలా ఇచ్చారో అని ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ వస్తాడు. ఏంట్రా రవి శృతికి నీ వల్లే కారు వచ్చిందంటున్నారు అని అంటూ ఉంటే, వాడెవడో కొత్తగా వచ్చాడులేమ్మా, నేను తెలీదంట, అది ప్లస్ పాయింట్ అయ్యింది, ఇంకా వీళ్ళు ఈఎంఐలు కట్టుకుంటే సరిపోతుంది అని అంటూ ఉంటాడు మనోజ్. నీకు దరిద్రం కూడా ఇలా కలిసి వస్తుందేంట్రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత రోజు రవి శృతి ఇద్దరు కార్లో అలా షికారు వెళ్తారు. అప్పుడే ఇక కారులో వెళ్ళినప్పుడు కొంతమంది వస్తారు. ఇక కారు ఆపుతారు. దిగండి దిగండి, అసలు మీరు మనోజ్ గారి పేరు చెప్పి పేమెంటే లేకుండా కారు తీసుకువెళ్ళిపోయారు. అసలు ఆ మనోజ్ గారిని ఆఫీసులో నుంచి మా సార్ ఎప్పుడో బయటికి గెంటేశారట. కొత్తగా వచ్చాను కదా, నాకు ఆ విషయం తెలీదు, వాళ్ళకి కారు ఎందుకు ఇచ్చారని మమ్మల్ని అన్నారు. ఇంకా నయ్యం చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, నా ఉద్యోగం పోయేది అని అంటూ ఉంటే అప్పుడే ఇక రవి శృతి ఇద్దరు కూడా కోపంగా ఇంటికైతే వెళ్తారు. ఇక వెళ్ళేసరికి మీనాని అవమానిస్తూ ఉంటుంది మళ్ళీ ప్రభావతి. పుట్టింటి వాళ్ళని అనేసరికి ఇంత ఎత్తున వచ్చావే, అయినా ఇంట్లో పని ఎలా చేయాలో తెలీదా, అయినా నీ భర్తకి తెలీదా, నువ్వు ఇంట్లో తిని కూర్చుంటున్నావు, వాడు తాగి వస్తాడు ఇంటికి అంటూ అవమానిస్తూ ఉంటుంది. ముందు వాళ్ళని అవమానించే ముందు మీ పెద్ద కొడుకు గురించి తెలుసుకోండి ఆంటీ అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అవునక్క నేను చెప్పేది నిజం, అసలు మీ ఆయనకి జాబు పోయి మూడు నెలలు అయిందంట, మీ ఆయన ఇప్పుడు అదిగో పార్కులో కూర్చొని అక్కడ ఉండి కాలక్షేపం చేసి వస్తున్నాడు, ఇదిగో వీడియో అంటూ వీడియో కూడా చూపిస్తుంది. ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక బాలు అయితే, అబ్బో లక్షలు మింగేసినోడు చాలా డ్రామాలు ఆడాడే, ఇప్పుడు చెప్పు పార్లమ్మ, మా ఆయన కష్టపడిపోతున్నాడు, మా ఆయనకి కష్టం విలువ తెలుసు అన్నావు కదా, ఏ ప్రభావతమ్మ నీకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది అని అనగానే ప్రభావతి తలంచుకుంటుంది. ఇంతలో మనోజ్ వస్తాడు. జాబు పోయిందన్న సంగతి నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు, ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు, నేను ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటుంది రోహిణి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.